BHASKARS AREA ఛానల్కు స్వాగతం. ఏప్రిల్ 11వ తేదీన ఎమ్మెల్యే ఎంపీలకు సంబంధించిన సార్వత్రిక ఎన్నికలనేవి జరగబోతున్నాయి. మరి ఈ సార్వత్రిక ఎన్నికల్లో ఎవరైతే ఓటు వేయాలి అనే ఉత్సాహంతో ఉంటారో అలాంటి వారు అంతా ఏప్రిల్ 11వ తేదీన పోలింగ్ కేంద్రానికి వెళ్ళి ఓటు వేస్తారు. మరి ఇలాంటి సమయంలో కొన్ని పనుల వల్ల లేదా వివిధ కారణాల వల్ల పోలింగ్ కేంద్రంలో ఎక్కువ సమయం కేటాయించలేనటువంటి వారు కూడా కొద్దిమంది ఉంటారు. మరి పోలింగ్ కేంద్రంలో ఉన్నటువంటి ఆ లైన్లో గంటల తరబడి నిలబడి మన ఓటు హక్కును వినియోగించుకోవాలి అని ఉన్నప్పటికి కూడా వారి యొక్క సమయాన్ని పోలింగ్ కేంద్రంలో కేటాయించలేనటువంటి వారు ఉంటారు. మరి అలాంటి వారిని దృష్టిలో ఉంచుకొని ఎన్నికల సంఘం ఒక కొత్త యాప్ అనేది తీసుకురావడం జరిగింది. దీనివల్ల మీరు ఎక్కువసేపు పోలింగ్ కేంద్రంలో క్యూలో నిలబడాల్సిన అవసరం లేదు. మరి అలాంటి యాప్ గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆ యాప్ పేరు ఏంటి అంటే my vote queue. ఈ యాప్ అనే దాన్ని చీఫ్ ఎలక్ట్రల్ ఆఫీసర్ ఆంధ్రప్రదేశ్ అనగా ప్రధాన ఎన్నికల అధికారి ఆంధ్రప్రదేశ్ వారు విడుదల చేయడం జరిగింది. ఓటింగ్ సమయంలో మీరు లైన్లో ఉండాల్సిన పని ఇక లేదు. ఈ యాప్ అనే దాన్ని మీరు డౌన్లోడ్ చేసుకొని ఈ యాప్ అనే దాన్ని మీరు ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ చూడొచ్చు, మనం డౌన్లోడ్ చేసుకోవడానికి my vote queue అనే యాప్ని మీరు గూగుల్ ప్లే స్టోర్లో టైప్ చేసి ఓపెన్ చేసి డౌన్లోడ్ చేసుకున్న తర్వాత లైన్లో ఎంతమంది ఉన్నారో మీకు తెలిసిపోతుంది. అది కూడా ప్రతి 15 నిమిషాలకు ఒకసారి తాజా సమాచారం అనేది పొందుపరచడం జరుగుతుంది. అంటే ప్రతి 15 మినిట్స్కి ఒకసారి అప్డేట్ అవుతూ ఉంటుంది లైన్లో ఎంతమంది ఉన్నారు అనే దాన్ని. మీరు మీ ఇంట్లోనే మీరు ఉన్న చోటు నుంచే మీ యొక్క పోలింగ్ కేంద్రంలో ఎంతమంది ఉన్నారు అనే దాన్ని చూసుకొని మీరు తక్కువ మంది ఉన్నప్పుడు వెళ్ళి మీ యొక్క ఓటు అనే దాన్ని వేయవచ్చు. అంటే మీ ఓటు అనేది ఎప్పుడు వేయాలో మీరు నిర్ణయించుకోవచ్చు. మరి దీని మీద మీకు ఇంకా ఏవైనా సందేహాలు ఉంటే మీరు 1950 అనే టోల్ ఫ్రీ నంబర్ను కాల్ చేసి దీనికి సంబంధించిన సందేహాలు ఏమైనా ఉంటే వాటిని నివృత్తి చేసుకోవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా మీ మొబైల్ ఫోన్ ఓపెన్ చేయండి. మీ మొబైల్ ఫోన్లో my vote queue అనే ఈ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఓటింగ్ సమయానికి పోలింగ్ స్టేషన్లో ఎంతమంది లైన్లో ఉన్నారో తెలుసుకోవడానికి డౌన్లోడ్ చేసుకోండి my vote queue app. మరి మొబైల్లో డౌన్లోడ్ చేసుకుంటారు కదూ, దాంతోపాటు మీరు చేయాల్సిన పని ఇంకొకటి ఉంది. ఏంటి అంటే దాంతోపాటు మన BHASKARS AREA ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి మరింత సమాచారం మీరు భవిష్యత్తులో పొందవచ్చు. Thank you for watching this video.